ఈరోజు టాపిక్ ఏంటి అంటే అన్నదమ్ములు అక్క చెల్లెళ్ళ గురించి. తల్లిదండ్రులు లేని తర్వాత ఆడపిల్లల పుట్టింటి పరిస్థితి ఏంటి అని, ఆడపిల్లలు పుట్టింటికి వెళ్ళటానికి కూడా ఆస్కారం లేకుండా పోతుంది. ఇలాంటి టాపిక్ గురించి అంతా మాట్లాడుకుందాం ఇవాళ, ఓకేనా? ముఖ్యంగా చెప్పాలి అంటే ఆడపిల్లల విషయంగా పెళ్ళిళ్ళు చేసి చాలా కట్నాలు ఇచ్చి పంపిస్తున్నామండి. దాని తర్వాత 5-6 ఏళ్ల తర్వాత వాళ్ళు మళ్ళీ వచ్చి నాకు వాటా కావాలి అని అడుగుతున్నారు. అది మాకు చాలా ఇబ్బందికరంగా అవుతుంది. ఒక 4 ఎకరాలు 3 ఎకరాలు భూమి ఉంటుంది. పెళ్లి కోసమని 2 ఎకరాల భూమి అమ్మేసేసి పెళ్లి చేస్తున్నాం. దాని తర్వాత వాటాలు కావాలంటున్నారు. తల్లిదండ్రులు హాస్పిటల్ ఖర్చులు మేమే పెట్టుకుంటున్నాం, అన్నీ మేమే పెట్టుకుంటున్నామండి. ఆడపిల్లలు వచ్చి ఇబ్బంది పెడితే ఎలాగా అని అడుగుతున్నారు. దానికి నేనైతే చెప్పేది ఏంటంటే, మీరు నేను చేసేది ఏం లేదు, కోర్టులు డిసైడ్ చేస్తున్నాయి. కోర్టులు మారాలి, చట్టాలు మారాలి అంటే మనం చేయలేం కదా. ఆడపిల్లలకు కూడా ఇంతో అంతో హక్కు. మీరు కట్నం ఇచ్చేటప్పుడే కొంత భాగం ఆడపిల్లలకి ఫిక్స్డ్ డిపాజిట్గా వేసి ఆడపిల్లల్ని పంపించడం చాలా ఉత్తమమైన మార్గం. చదువుకున్న ఆడపిల్లలైనా సరే వాళ్ళకి ఏ ఇబ్బంది వచ్చినా పుట్టింటి వైపు నుంచి కొంత వాళ్ళకు కూడా భూమి ఉంటే మంచిదని నేను అంటాను. ఎక్కడి నుంచో బయట నుంచి వచ్చిన కోడలు ఆస్తులు అనుభవిస్తున్నప్పుడు ఆ కుటుంబంలో పుట్టిన మేము అనుభవించద్దా అని క్వశ్చన్ చేస్తున్నారు. కరెక్టే. అదే తల్లిదండ్రులు హాస్పిటల్లో ఉన్నప్పుడు కూడా వాళ్ళకి అన్నదమ్ములకి సహకారంగా ఉండాల్సిన బాధ్యత కూడా కూతుర్ల మీద ఉంటుంది కదా. అదే వాళ్ళ అంత్యక్రియల కోసం ఖర్చు పెట్టేటప్పుడు కానీ, వాళ్ళకి భోజనాలు చనిపోయిన తర్వాత భోజనాలు పెట్టేటప్పుడు కానీ, వాళ్ళ కర్మకాండాలు చేసినప్పుడు కానీ, మరి ఆడపిల్లలకి అప్పుడైతే ఆడపిల్ల సొమ్ము పెట్టకూడదు అని చెప్పి తప్పించుకుంటున్నారు. అదే కనుక రావాల్సినవి అయితే తీసుకుంటున్నారు కానీ ఇక్కడ పెట్టాల్సినవి అయితే పెట్టట్లేదని మగపిల్లల వాదన. ఇవే కదా జరుగుతున్నాయి కుటుంబాల్లో. అంతేకాకుండా ఆడపిల్లలు ఏమంటున్నారంటే, అమ్మా నాన్న చనిపోయిన తర్వాత అసలు పుట్టిల్లు ఎలా ఉంటుందో, మేము పెరిగిన ఊరు కానీ మేము పెరిగిన ప్రదేశం కానీ వెళ్ళి కాసేపు కూర్చోవడానికి కూడా లేదు గుమ్మంలో, ఇలాంటి పరిస్థితులు వచ్చినాయి అంటున్నారు. వస్తున్నాయి, వచ్చాయి. కానీ ఇద్దరి వైపులా సన్నిహితం ఉండాలి. ఇంకోటి చెప్తాను, ఎవరింటికన్నా వెళ్ళినప్పుడు వాళ్ళతో మర్యాదపూర్వకంగా ఉండకపోతే లోపలికి రానివ్వకపోవడం వాస్తవమైన మార్గాలు. కానీ ఆడపడుచు అంటే ఒక భూతము దెయ్యంగా క్రియేట్ చేసుకుని రానివ్వని వాళ్ళు కూడా ఉన్నారు. మరి ఏం చేద్దామంటారు చెప్పండి? రెండు వైపులా ఫస్ట్ నుంచే పెద్దవాళ్ళు ఉండంగా వాళ్ళకి సఖ్యత నేర్పించి చక్కగా ఇద్దరు ఒక అండర్స్టాండింగ్ మీద ఉండేటట్టుగా, ఆడపడుచు అంటే గొప్ప చూపించి ఒక విఐపి లాగా ఇంట్లో ట్రీట్మెంట్ ఇప్పించి, ఏది తాతగారు మామగారు బతికుండగా ఆ కోడల చేత కుక్క చాకరీ చేయించి, వాళ్ళు చచ్చిపోయిన తర్వాత ఆ అమ్మాయికి ఈ అమ్మాయికి చేసినవన్నీ గుర్తుకొస్తే మరి బాధే కదా. మీరు కూడా కలిసిపోయి ఏ ఆడపిల్లకైనా సరే, ఇప్పుడు మా అత్తగారు ఉన్నారు, మా ఆడపడుచు వచ్చిందంటే మాతో పాటు సమానంగా ఇంకా మమ్మల్ని కూర్చోపెట్టి ఆడపడుచు బిలాస్పూర్లు, బెంగళూరులు, గోవా, బాంబే నుంచి వచ్చేది పాపం తను.
సెలవులకు ఉండటానికి. మాతో పాటు సమానంగా ఇంకా ఎక్కువే పని చేయించేది. కానీ ఆవిడ కూర్చోపెట్టి నా కూతురు అక్కడ ఒక్కతే చేసుకుంటుంది, ఇక్కడ మీ అందరికీ పని వాళ్ళు ఉన్నారు, మీరు చెయ్యండి అమ్మాయి కానీ ఒక్కరోజు చెప్పింది కాదు ఆవిడ పాపం. ఎప్పుడు అమ్మాయి చేతే పనులు చేయించేది ఎక్కువ, వదినికి అవి చేసి పెట్టు, వదినికి ఇవి చేసి పెట్టు అని చెప్పి. అది అలాగే ఆడపిల్ల వచ్చినప్పుడు ఒక జాకెట్ ముక్క పెట్టడానికి కూడా గుమ్మంలో ఏడుస్తున్న వాళ్ళు ఉన్నారు. మా ఇంట్లో అయితే మా ఇంట్లో మా హస్బెండ్ అయితే మా చెల్లెలకి ఏం కొన్నావు, మేనకోడలకి ఏం కొన్నావు అని చెప్పి ఒక్కరోజు క్వశ్చన్ చేయరు, అడగరు కూడా. ఎందుకంటే నా చెల్లెళ్ళు నా పిల్లల కంటే ఎక్కువగా వాళ్ళు వస్తే నేను అలాగే ఫీల్ అవుతాను, అలాగే కొంటూ ఉంటాను వాళ్ళకి. అంటే గొప్పగా మనం ఏదో కొనేసి లక్షల్లో వాళ్ళకి ఇచ్చేస్తామని కాదు, ఒక ఆడపిల్ల మన గుమ్మంలోకి వస్తే ఎంత సంతోషంగా పంపిస్తామో అలా చక్కగా అమ్మాయి సంతోషపరంగా పంపిస్తాం. అదే ఆడపిల్లలు కూడా నిలుపుకోవాలి. ఏ మా అన్నయ్య అంత ఉన్నవాడైతే నాకేంటి, ఇవే ఏంటి, నాకు ఇవే పెట్టడం ఏంటి, అవి పెట్టలేదు ఇవి పెట్టలేదు అని ఆడపిల్లకి ఎప్పుడైతే అసంతృప్తి చేరుతుందో అన్నగారి ఇంటి దగ్గర నుంచి పుట్టింటి దగ్గర నుంచి ఎంత వచ్చినా ఇక తృప్తి అనేది ఉండదన్నమాట. అలాంటి ఆడపిల్లలు ఉన్నారు. అందుకని చక్కగా పుట్టింటి సారే ఏదైనా సరే ఒక జాకెట్ ముక్క పెట్టి ఒక పండు పెట్టినా ఆనందంగా హ్యాపీగా ఉండండి. అర్థమైందా? అంతేగాని అనవసరంగా మెహర్బానీలకు పోయి వాళ్ళెవరో పుట్టింటి నుంచి తెచ్చుకున్నారు, వీళ్ళెవరో పుట్టింటి నుంచి తెచ్చుకున్నారు అని చెప్పి ఆ బ్రెయిన్లో వేసేసుకుని ఇబ్బంది పడేవాళ్ళు కొంతమంది ఉన్నారు. కానీ నేనైతే ఖచ్చితంగా చెప్తానండి, పుట్టింటి వైపు నుంచి తనకంటూ ఒక సేఫ్గా ఓ 25 లక్షలు, 70 లక్షలు, కోటి రూపాయలు, 2 కోట్లు కట్నం ఇచ్చి పిల్లకి చిల్లిగవ్వ కూడా ఇవ్వకుండా ఆర్భాటాలు ఆడంబరాలుగా ఖర్చు పెట్టేసి పిల్లకి ఏం చేయకుండా ఉంటే రేపు మీ తదనంతరం గుమ్మంలోకి రానిస్తారో రానివ్వరో తెలీదు. పెద్దవాళ్ళు ఉండంగానే పిల్లలకి చక్కగా చూసుకోండి. ఇంకోటి కూడా చెప్తాను, మీరుండగానే మీ అంత్యక్రియలకి తప్పుగా అనుకోవద్దు దయచేసి ఎవరు. మీరుండగానే మీ అంత్యక్రియలకు కానీ మీ హాస్పిటల్ ఖర్చులు కానీ, సపోజ్ నేను బతికుండగానే హాస్పిటల్ ఖర్చులకు కానీ చనిపోయినప్పుడు కానీ పిల్లలకి పడకుండా డబ్బున్న వాళ్ళైతే అవి ఒక పక్కన పెట్టుకుని, రే నాయనా ఇవిరా దీనికి ఖర్చు, దీనికి ఇట్లాగా నా హాస్పిటల్ ఖర్చు అవి దాంట్లో ఖర్చు పెట్టండి అని చెప్పండి. పిల్లల చేతుల్లో ముందే పెట్టేస్తే దాని తర్వాత ప్రతి రూపాయి వాళ్ళ మన్ని శవం అక్కడ పెట్టి వెతుక్కుంటూ ఉంటారు. అందుకని డబ్బుంటే అలా చేసుకోండి. డబ్బు లేని వాళ్ళని ఎలాగైనా చక్కగా మంచిగా డబ్బులు పెట్టి బాణసంచ కాల్చి ఊరు ఊరు వచ్చి చక్కగా తగలబెడుతుంది. ఇవన్నీ డబ్బులు ఉన్న వాళ్ళకి, మిడిల్ క్లాస్ లైఫ్ ఉన్న వాళ్ళకి ఇట్లాంటివన్నీ జరిగేవి. అర్థమైందా? అది ఇంకోటి ఏం చెప్తానంటే, నేను ఆడపిల్లలు అన్నదమ్ములు భయంకరంగా పోట్లాడుకుంటున్నారండి. అసలు శత్రువు అన్నా బయట వాళ్ళతో పోట్లాడుకుంటే, ఇంటి పక్క వాళ్ళు బయట వాళ్ళు పోట్లాడుకున్న మొహమొహాలు చూసుకుని మనం ఇదవుతున్నామే తప్ప అన్నదమ్ములు అక్క చెల్లెళ్ళు ఒక్కసారి పోట్లాడుకున్నారంటే అసలు కలవడం అనేది జరగట్ల. అదొక్కసారి చూసుకోండి, సరి చేసుకోండి అట్లాంటివి ఏమైనా ఉంటే చిన్న చిన్నగా. అప్పుడు వెంటనే దాన్ని పెద్దగా పొడిగించకుండా సరి చేసేసుకుంటే బాగుంటుంది. అర్థమైందా? ఎందుకంటున్నానంటే పక్క వాళ్ళు కనపడితే మొహపరిచయానికో, లేకపోతే ఏదైనా అపార్ట్మెంట్లో మీటింగ్లు వచ్చినప్పుడు, లేదంటే ఏదన్నా కానీ ఎంత శత్రువు మనల్ని మోసం చేసినా బయట వాళ్ళతో కలుస్తున్నాం, కబుర్లు చెప్తున్నాం. అదే అయిన వాళ్ళు అక్క చెల్లెళ్ళ దగ్గరికి వచ్చేసరికి వాళ్ళు చేసిన ఉపకారాలు, వాళ్ళు చేసిన మేళ్ళు మొత్తం మర్చిపోయి ఒక ద్వేషంగా మిగిలిపోయి ఒక పగలాగా ఏర్పడిపోయి అసలు ఇంకా మాట్లాడుకోవడాలు మానేస్తున్నారు. దాన్ని ఒకసారి చూసుకోండి. నేను ఇంకోటి చెప్తా, ఆ టేపు నుంచి బస్సు వస్తుందంటే కదా మనం ప్రయాణం ఈ టేపు నుంచి చేసేది. తిరిగి రిటర్న్ బస్సు ఉంది బలానా టయానికి 11కో 12కో 1 గంటకో అంటే మనం మన పని చేసుకుని వెంటనే బయలుదేరి వస్తాం. పొద్దున్న 9ంటికి వెళ్ళిన బస్సు మళ్ళీ రేపొద్దున్న 9ంటికి కూడా రాదు అంటే మనం ఆ ప్రయాణాన్ని కొంచెం వాయిదా వేసుకోవడమో లేకపోతే ఇంకోటి చేయటమో చేస్తాం. బంధుత్వాలు కూడా అంతే, రెండు వైపుల నుంచి ఉంటేనే ఏ బంధుత్వం అన్నా నిలబడుతుంది. ఆ ఒక్క సైడ్ ఎంతసేపు ప్రయత్నాలు చేసినా ఆ బంధుత్వాలు నిలబడవు. ఇంకోటి చాలామంది చెప్తున్నారు, అత్తగారుని నేను ఆడపడుచులను తిట్టిపోస్తారండి మరదళ్ళు వదిళ్ళు, ఇట్లాంటి వాళ్ళని ఏం చేయాలి గిరిజ గారు అని అడుగుతుంటారు చాలామంది. చాలా సింపుల్ అండి, మంచిగా నచ్చ చెప్పండి. వినలేదనుకోండి, మీరు మీ అమ్మగారు కలిసి కూడా వాళ్ళ అమ్మగారిని వాళ్ళ నాన్నగారిని అలాగే మిమ్మల్ని ఏదైతే పిచ్చబూతులు తిట్టారో సేమ్ అవే తిట్టేయండి, అంతే. ఇంకా ఎవ్వరు ఏది చేస్తే మనం తిరిగి అది చేస్తేనే వాళ్ళు లొంగుతున్నారండి ఈ రోజుల్లో. ఇది నేను చెప్పిన దానికి ఎంతోమంది బ్యాడ్ కామెంట్స్ పెట్టచ్చు. మనకి ఏది ఎవరి మర్యాద ఇస్తారా మర్యాద ఇవ్వండి, మంచిగా ఉంటారా మంచిగా ఉండండి, బతిమాలతారా తిరిగి బతిమాలండి, ప్రేమ చూపిస్తారా తిరిగి చూపించండి. తగాదా పెట్టుకోవడము, తిట్టడము, ద్వేషించటము, ఇన్సల్ట్ చేయటము, అవమానించటము ఏది చేసినా ఇంతకు రెట్టింపు చేస్తేనే మనుషులు కంట్రోల్లో ఉంటారు. అది వదినవని, మరదలవని, అక్కవని, చెల్లవని, తమ్ముడవని, అన్నవని ఎవరైనా సరే ఈ ఉపాయం కనుక చేస్తేనే వాళ్ళు మారుతారు. ఆ పోన్లే మన చెల్లెలే కదా ఏదో చేస్తూ ఉంటుంది, మన తమ్ముడే కదా, మన అన్నయ్య కదా, మన బాబాయ్ కొడుకే కదా అని ఊరుకున్నాం అనుకోండి, అది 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 వాళ్ళు మన అలుసుగా మనం చేతకాని వాళ్ళగా తీసుకుంటారు. అలా ఎప్పుడు చేయమాకండి. మీ మరదలు కనుక మీ అమ్మగారిని మిమ్మల్ని తిట్టింది అనుకోండి, ఖచ్చితంగా వాళ్ళ అమ్మని తిట్టడం మొదలెట్టండి 100 బూతులు పెట్టి. మారకపోయి కాళ్ళు పట్టుకుని అత్తయ్య నన్ను క్షమించు, నేను ఇంకోసారి తిట్టను మిమ్మల్ని అని చెప్పి అనకపోతే నేను పేరు మార్చుకుంటాను. వీళ్ళెవరండి ఇళ్ళకొచ్చి పైగా అత్తగారులను తిట్టేదేంటండి? ఒళ్ళు కొవ్వు కాకపోతే వీళ్ళకి అత్తగారులను తిట్టేదేంటి? చచ్చేచేడి కానీ పెంచి పెద్ద చేసి చదువులు చెప్పించి, ఇప్పుడు మీరు పిల్లల్ని పెంచండి ఎంత కష్టంగా ఉంటుందో తెలుస్తుంది. పెంచి పెద్దవాడిని చేసి ఆస్తులు ఇచ్చి నువ్వు వచ్చేసరికి అన్ని ఏర్పాట్లు చేసి అట్టి పెడితే నువ్వు ఎదురు మళ్ళీ తిట్టడం.
దీనికి ఉపాయం ఒకటే, మిమ్మల్ని తిట్టారా అంతకు రెట్టింపు తిట్టండి, నోర్లు మూసుకుని ఉంటారు. ఇద్దరులాగా రోజులాగా గాంధీ గారు చెప్పినట్టు ఈ చెంప కొడితే ఈ చెంప చూపించండి, ఇట్లాంటివన్నీ అసలు ఈ రోజుల్లో పనికిరావు. మంచిగా ఉన్నంతసేపు మంచిగా ఉండండి, తిట్టడం మొదలెడితే తిరిగి తిట్టేయండి. మీ అమ్మగారిని ఒక్క మాట అంటే మీరు వాళ్ళ అమ్మగారిని 10 మాటలు అనండి, తలకాయ ఎక్కడ పెట్టుకోవాలో అక్కడ పెట్టుకుంటారు వాళ్ళు. తల్లి కూతుర్లు ఇద్దరు ఎలాగైనా పెంచేది, ఇలాంటి దాన్నా పెంచి మా ఇంటికి ఇచ్చో, పద్ధతి సంస్కారం లేదా అని అడగండి. అది అలాగే కోడలు కూడా ఆడపడుచు కానీ అత్తగారు కానీ పెత్తనాలు చేస్తే, నువ్వు ఒక ఇంటికి పోయిన కోడలివే కదా, నోరు మూసు కూర్చోమ్మా, ఇట్లాంటి వేషాలు ఇక్కడ ఏమాకని చెప్పండి. దీంట్లో ఎవరెవరు తీసిపోయిన వాళ్ళు ఎవరు కాదు, అందరూ మనుషులు, గౌరవాలు ఇవ్వాలి, చక్కగా ఆ మర్యాదను కాపాడుకోవాలి. ఎదుటివాడికి మనం మీరు అని మర్యాద ఎప్పుడైతే ఇస్తూ పోతుంటామో అవతల వాళ్ళు కూడా అలాగే మనకి మర్యాద ఇస్తారు. నువ్వు స్టార్టింగ్గా నువ్వు అని స్టార్ట్ చేస్తే ఏంటి అంటారు. గౌరవాన్ని బట్టే మనిషికి మర్యాద అనేది ఏర్పడుతుంది, తెలిసిందా? అది చాలామంది ఒంట్లో బాగుండకపోయినా చూడకపోవడం, పట్టించుకోకపోవడం, తల్లి అని లేదు తండ్రి అని లేదు, మాకెందుకు మేమెందుకు పట్టించుకోవాలి, ఈ రకమైన పిల్లల్లో అక్క చెల్లెళ్ళు అన్నదమ్ముళ్ళు ఇంత ద్వేషభావం పెంచుకుంటున్నారు. అందుకని అందరూ సరి చేసుకునే మార్గాలు ఎత్తుక్కోండి. దేశంలో మనకి ఎంతమంది ఫ్రెండ్స్ ఉన్నా, ఎంతమంది మనకి ఎవరైనా ఏర్పడ్డా అన్నా చెల్లెళ్ళ బంధం అనేది దేవుడిచ్చిన బంధం ఒకటేనండి. అది జీవితంలో మనం దాన్ని కూడా సరి చేసుకోలేకపోతే ఇక వేస్ట్ మనం ఉన్నా కూడా. పొద్దు లేచిన కానీ అడిగి మేనమామ ఎవరో తెలియదు, మేనత్త ఎవరో తెలియదు, పిన్ని ఎవరో తెలియదు, పెద్దమ్మ ఎవరో తెలియదు. మీ ఇగోలకు పోయి పిల్లల జీవితాలు నాశనం చేస్తున్నారు. ఎదురుకుండా వాళ్ళని విలన్ చేసి చూపిస్తున్నారు. మీరేదో గొప్ప ఉత్తమములైనట్టు ఎదుర్కొన్న వాళ్ళందరూ చెడ్డవాళ్ళగా క్రియేట్ చేస్తున్నారు. మీ ఇగోలు పక్కన పెట్టుకోండి. మీకు ఒంట్లో ఏదన్నా ప్రాబ్లం ఉంటే, హెల్త్ ప్రాబ్లం ఉంటే డాక్టర్ దగ్గర చూపించుకోండి. అంతేగాని మీ ఇగోలకు పోయి కుటుంబాలు కుటుంబాలు నాశనం చేసుకోవడం, పగలు ప్రతీకారాలు పెంచుకోవడం, అసలు వాళ్ళు కనపడ్డారంటే సుమోలు ఎక్కించి చంపుదాం, చెన్నకేశవరెడ్డి ఆదికేశవరెడ్డి సినిమాలు గుర్తొచ్చి కత్తులు తీయంట్రా అన్నట్టు బిహేవ్ చేయటం, ఇవన్నీ చూస్తున్నాం మనం సర్వసాధారణంగా. అది అందుకని కుటుంబం అంటే అన్నీ ఉంటాయండి. చేదు పులుపు ఇవన్నీ ఎలా ఉంటాయో అన్ని రకాలుగా ఉంటాయి. అవన్నీ చక్కగా దాటుకుని ఒక మంచి మార్గంలో పెద్దవాళ్లే దాన్ని సరిచేసి వెళ్ళాల్సిన బాధ్యత. నాకెందుకు కాసేపు సినిమా చూసేస్తే సరిపోతుంది, కాసేపు సీరియల్ చూస్తే సరిపోతుంది, నా కూతురుతో రెండు కబుర్లు చెప్తే పోతుంది, లేకపోతే నా కోడలతో కాసేపు కాఫీ పెట్టించుకుంటే సరిపోతుందని ఇలా కాలక్షేపాలు చేయమాకండి. కూర్చోపెట్టి అర్థమయ్యే విధంగా చెప్పండి. అమ్మా అన్నయ్య పరిస్థితి ఇది, వాడికి ఇట్లా ఇలా బాగోలేదమ్మా, ఈ ఆర్థిక స్తోమత ఇలా ఉందమ్మా, ఇది పరిస్థితి అని అల్లుడికి కూతురికి చెప్పుకుంటే వాళ్ళు అర్థమవుతుంది. పొగరుమోత్తనంగా టెంపర్ కానీ కోడల్ని పడినట్టు కానీ కొడుకు పడ్డు పెళ్లి చేసిన తర్వాత, లేకపోతే పెళ్లి చేసిన తర్వాత అల్లుడి ఇంటి వాళ్ళు పడరు, ఇలా పెద్దవాళ్ళు క్రియేట్ చేసినవంతా పిల్లల్లోకి జీర్ణించుకుపోతుంది. సరిచేయండి. అన్నదమ్ముల బంధం అనేది చాలా గొప్ప బంధం, అది స్ట్రాంగ్గా ఉండాలి. ఆడపిల్ల గుమ్మంలో ఉండి అది మన ఇంటికి వచ్చిపోతూ అన్నయ్య ఒరే తినరా, ఒరే పచ్చడి చేశాను రా, నీకు ఈ స్వీట్ ఇష్టం అని వండుకొచ్చాను రా అని చెప్పేవాళ్ళు మీ మొహాలకి ఎవరైనా ఉంటారా? ఆడపిల్లలను దూరం పెడితే ఎవడన్నా ఉంటాడే మీ మొహాలకి? మీ మరదళ్ళు వచ్చి నీ భార్య పెళ్ళం వచ్చి చెల్లెలు వచ్చి మా బావగారు ఇది తినండి బావగారు మీకోసం చేశానంటే ఎంత తక్కువ పరువు తక్కువగా ఉంటుంది. అదే మీ అక్కో మీ చెల్లో మీ గుమ్మంలోకి వచ్చి ఒరే అన్నయ్య నీ కోసం చేశాను రా, ఈ రాఖీ కట్టడానికి వచ్చాను రా, లేకపోతే మీరే వాళ్ళ గుమ్మంలోకి వెళ్ళి రాఖీ కట్టక్క, లేకపోతే అక్క ఇది చేసి పెట్టక్క అని చెప్పి చెల్లెళ్ళు ఇంటికో అక్క అన్నయ్య ఇంటికో అక్క ఇంటికో పోతే ఎంత గౌరవం. ఏ బంధాలు లేనట్టుగా ఎంత అసహ్యకరంగా ఉంటున్నారు. ఆడపిల్లలు అసలు ఇంకా ఎక్కువగా ఉంటున్నారు. ఏయ్ నేను ఆడపిల్లని, వాడి తగ్గి రావాలి, వాడి పెళ్ళం తగ్గాలి, ఈ ద్వేషం పెంచుకుంటున్నారు. అసలు ఎవడో మారుస్తే ఎందుకు మారుతారండి ఎవరైనా? వాళ్ళ బుద్ధులను బట్టి మారుతూ ఉంటారు. వచ్చిన అమ్మాయిని అనుకోవడం, మనం మారిపెడితే వాడు వచ్చిన అమ్మాయిని అనుకోవడం, అది మార్చేసింది అది మార్చేసిందని. మార్చేసినంత మాత్రాన నీ చెల్లెళ్ళని, నీ అమ్మని, నీ అక్కని, నీ తమ్ముళ్ళని చూసుకోవాల్సిన బాధ్యత ఎవరిది? నీది. అటేపు అమ్మాయి అమ్మా నాన్నల్ని చూసుకోవాల్సిన బాధ్యత ఎవరిది? ఆ అమ్మాయిది. అలాగే బ్యాలెన్స్డ్గా ఉంటేనే కుటుంబాలు బాగుంటాయి. అంతేగాని అన్నంటే ద్వేషం, వదినంటే ద్వేషం, ఇటు చెల్లెలంటే ద్వేషం, చెల్లెలు మొగుడంటే ద్వేషం, అక్కంటే ద్వేషం, అక్క మొగుడంటే ద్వేషం, ఇవా బంధుత్వాలంటే? ఆలోచించుకోండి చక్కగా. బయట అందరూ నవ్వుకుంటారు మన చూసని కుటుంబాలు కలిసి ఉండటం నేర్చుకోండి, మంచిగా చూసుకోండి. ఎక్కడన్నా పొరపాటు జరగకుండా ఉండదు. మన ఇంట్లోనే ఇద్దరు పిల్లలు పోట్లాడుకుంటే మనం సరి చేసుకుంటున్నాం కదా, అలాగే అన్నదమ్ములు కానీ అక్క చెల్లెలు కానీ పోట్లాడుకుంటే సరి చేసుకోవాలని ఉండకపోతే ఎలాగా చెప్పండి? అందుకని ఈ ఇల్లు ఎంత దూరమో ఆ ఇంటికి ఈ ఇల్లు కూడా అంతే దూరం. అది గుర్తుపెట్టుకుని ప్రవర్తించాలి ప్రతి ఒక్కళ్ళు. అర్థమైందా?